ముకుంద జ్యువెలరీస్ వారి ముకుంద సిల్క్స్ ఈ నెల ఇరవై మూడున దిల్సుఖ్ నగర్ లో గొప్ప ప్రారంభం. ప్రతి మూడు వేల షాపింగ్ పై మూడు గ్రాముల సిల్వర్ కాయిన్ ఫ్రీ. త్వరపడండి. ఈ ఆఫర్ ఈ నెల ఇరవై మూడు నుంచి ముప్పై వరకు అన్ని బ్రాంచ్లు వర్తిస్తుంది.
Welcome to Telugu popular T V. మనతోటి ఆంధ్ర మేధావుల సంఘం వ్యవస్థాపక అధ్యక్షులు చలసాని శ్రీనివాసరావు గారు ఉన్నారు. నమస్కారం శ్రీనివాస్ గారు.
నమస్కారం అండి, అందరికీ నమస్కారం.
శ్రీనివాస్ గారు, ఇప్పుడు ఆపరేషన్ కగార్, ఆపరేషన్ కగార్లో హిడ్మా ఎన్కౌంటర్ మారేడుమిల్లిలో జరిగింది. అంటే ఇంకా ఆపరేషన్ కగార్ పూర్తి దశలోకి వచ్చేసినట్టేనా? ఈ మావోయిస్టులు మావోయిస్టు రహిత భారత్ ఏదైతే బీజేపీ ప్రభుత్వం అనుకుంటుందో దానికి దగ్గరగా చేరుకున్నట్టు భావించవచ్చా?
వాళ్ళు స్పష్టంగానే చెప్పాను, కాంగ్రెస్ రహిత భారత్, మా ఈ ఈ రహిత భారత్ అన్నారు. తీవ్రవాదాన్ని నుంచి విముక్తి చేస్తున్నారు. పాకిస్తాన్ నీచి నికృష్టమైన పాకిస్తాన్ తీవ్రవాదం అలాగే పెట్టరేగిపోతూ ఉంది. పఠాన్కోట్లు పహల్గాంలో తీసుకుంటా ఉన్నారు. ఎక్కడ పడితే ఆ దరిద్రులు నికృష్టులు ఎక్కడ పడితే బాంబులు పేర్లు చేస్తున్నారు. ఎక్కడి నుంచి వస్తున్నాయని చెప్పి మోడీ గారు అలా మాట్లాడారు. మా ఆర్మీ ఉంది లేకపోతే పోలీసు ఉంది, ఎక్కడి నుంచి వస్తున్నారు? అది మాత్రం అలాగే ఉంది. కానీ వాళ్ళందరూ విదేశీ ప్రేరేపిత నీచి నికృష్టులు. వాళ్ళ దేశభక్తి ఉండదు, వాళ్ళకి మత పిచ్చి, వాళ్ళ డబ్బు పిచ్చి, ఉపప్రాంతి పిచ్చి. అక్కడ
అంటే మావోయిస్టులు దేశభక్తులు అంటున్నారా ఏంటి మీరు?
ఎన్టీ రామారావు గారు అన్నారు కదా మావోయిస్టులు దేశభక్తులు, నేను అన్నగానండి. అంటే వాళ్ళ వాళ్ళు ఒక ప్రాణాన్ని పణంగా పెట్టి చచ్చిపోతానని తెలిసి ఆడికి ఇంకా ఉంటుందేమో, ఎవరు దాన్ని ఏమంటారు, బ్లామ్ బ్లాస్ట్ చేసుకునే వాళ్ళకు దాను వాళ్ళు, అది వేరు సంగతి. కానీ వీళ్ళు వాళ్ళు ఎన్నుకున్న విధానం లోపభూయిష్టమైంది. భౌతిక దాడులే నేను వ్యతిరేకిస్తాను. అలాంటిది హింసకి ప్రాణాలు తీసేయటం అనేది దుర్మార్గమైన ప్రక్రియను ఖచ్చితంగా వ్యతిరేకిస్తాను. అవుట్ అండ్ అవుట్గా మానవుడు ఒక అహింస అహింస కోరుకునే సమాజంలో ఆ హింసావాదంతో చోటు ఉండకూడదు. వాళ్ళు ఎప్పుడైతే కాకతీయ రైల్వే సంఘటన జరిగిందో, రైల్వే దహన సంఘటన జరిగిందో, విలువలు కోల్పోయారు. మేము తర్వాత ఆలోచించుకుని క్షమాపణ చెప్పండి. ఏంటంటే అబ్సల్యూట్లీ రాంగ్ అండి అది. వాళ్ళు అంటే మంచి వాళ్ళతో పాటు చెడ్డవాళ్ళు, చెడ్డ వాళ్ళతో మంచి వాళ్ళని కూడా వేసేస్తాం, ఈ పద్ధతి ఉంది చూసారా. వాళ్ళు చట్టాన్ని చేతిలో తీసుకుంటాం, అబ్సల్యూట్లీ రాంగ్. కానీ
ఎందుకంటే మావోయిస్టుల దాడుల్లో ఎంతో సాధారణ ప్రజలు కూడా చాలామంది చనిపోయారు, పోలీసులు చనిపోయారు.
సాధారణ కానీ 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 వాళ్ళకి సామాన్య ప్రజలంటే ప్రేమ ఉంది. వాళ్ళకి దుర్మార్గంగా ఈ గుజరాతీ మార్వాడి వ్యాపారులు చేస్తున్న ఆ మైనింగ్ దోపిడీ మీద వ్యతిరేకత ఉంది అనేది అభిప్రాయాలు బయట ఉన్నాయి. రెండు అభిప్రాయాలు.
అంటే పోలీసులు చేయాల్సిన పని వాళ్ళు చేయొచ్చు అంటారా?
పోలీసులు చేయాల్సిన పని రాజకీయ నాయకులు చేయొచ్చండి. పోలీసు అంత అద్భుతమైన చాకచక్యంతో పోలీసులు మెరికల్ లాంటి వాళ్ళు ఏపీపీఎస్సీ, టీపీ పబ్లిక్ సర్వీస్ కమిషన్లో ఎస్ఏ పోస్టులకి, పబ్లిక్ గ్రూప్ వన్ వాళ్ళకి వచ్చే వాళ్ళకు, యూపీఎస్సీలో ఉన్న వాళ్ళకి ఐపీఎస్లో దమ్ముండి కలేజీ ఉండి ఈ దేశానికి ఏదో ఒకటి చేయాలని తపనతో వచ్చేవాళ్ళు నూటికి నైంటీ పర్సెంట్ ఉన్నారండి కలేజీ ఉండి. వాళ్ళు రాజకీయ వ్యవస్థ ఖరాబ్ చేసింది, వాళ్ళని ఒత్తిడి చేసింది, వాళ్ళని తిరిగి కొంతమందిని అవినీతిలోకి రావడానికి, లేకపోతే అవినీతి లేకపోతే బతకలేని పరిస్థితి తీసుకొచ్చింది వీళ్ళు కదా. ఎంతమంది పోలీసుల్ని తీసుకు పెట్టుకుని పోలీసుల వ్యవస్థని వీళ్ళు తీసుకోవట్లేదా? పోలీస్ స్టేషన్కి వెళ్ళి కొట్టట్లేదా రాజకీయ నాయకులు?
ఈ రాజకీయ నాయకులన్నా సత్యహరిచంద్రులా అండి? అబ్సల్యూట్లీ నేను చెప్పింది వివాదాస్పద వ్యాఖ్య అయి ఉంటుంది. వాళ్ళు కంపేర్ చేసి నేను కంపేర్ చేస్తా ఉన్నాను. వాళ్ళు చేసింది దుర్మార్గమైన పని, నో సెకండ్ థాట్, హింసావాదం. కానీ వాళ్ళు ఈ దేశంలో సామాన్య ప్రజలకు వ్యతిరేకమా? వాళ్ళు చేసే దౌష్ట్యాలకు డెఫినెట్గా కొంతమంది సామాన్యులు కూడా బలయ్యారు. కానీ మిగతా వాళ్ళు సత్యహరిచంద్రులు రాజకీయ నాయకులు ఎప్పుడు దౌష్ట్యం చేయలేదు.
అంటే వాళ్ళకి చెక్ ఎలా పెట్టాలంటారు? ఎటు ఎటువంటి మార్గం ఉండాలంటారు వాళ్ళని ఎదుర్కోవడం?
ఏంటండి వాళ్ళు ఆల్రెడీ అమిత్ షా గారు ప్రకటించారు, మార్చి ఇరవై ముప్పై ఒకటి నాటికి రెండు వేల ఇరవై ఆరు నాటికి డెడ్ లైను. మోస్ట్ ప్రాబబ్లీ ఆ డెడ్ లైన్ మీట్ అయిపోతారండి. Don't they I'm supporting Amit Shah గారు. కానీ ఏంటంటే డెడ్ లైన్ ఎట్టి పరిస్థితుల్లోనే ఇవాళ మీరు చూశారు,
డెత్ లైన్ అది ఒక రకంగా.
డెడ్ లైన్ బదులు డెత్ లైను అంటే లొంగిపోండి చచ్చిపోండి, ఇది ఎప్పుడో సిద్ధాంతమే. కానీ ఇవాళ లొంగిపోయినా చచ్చి చంపేస్తాం, ఇది కూడా సిద్ధాంతం అయిపోయింది కొంతమందికి అని చెప్తా ఉన్నారు. సరే, ఒకటి మాత్రం నీ దేశంలో కలియుగంలో ఒక పాదంలో ధర్మం నడుస్తుందంటే దానికి కారణం లోపాలున్నా సరే మిగిలిన న్యాయ వ్యవస్థ. ఇంకా అద్భుతమైన న్యాయ వ్యవస్థ మనకుంది. కానీ ఇవాళ వీళ్ళు ఒకటి చెప్తున్నానండి, ఇవాళ కన్నా వాళ్ళు జనజీవన స్రవంతిలోకి రావాలి.
అంటే మావోయిస్టులను ఎదుర్కోవడానికి ఇదివరకు వివిధ ప్రభుత్వాలు వివిధ ప్రభుత్వాలు ప్రయత్నించాయి, రాష్ట్ర ప్రభుత్వాలు ప్రయత్నించాయి.
సమాజంలో బాంబు సల్మా జుడుమని గొప్ప మహేంద్ర కర్మ గారిని
వీళ్ళు సక్సెస్ అయినట్టు మీరు అనిపించట్లేదు మీకు ఆ కోణంలో?
వాళ్ళు అనేక విధంగా ఫెయిల్ అయ్యారండి. కానీ ఎప్పుడైతే
రాజశేఖర రెడ్డి గారు అయితే వాళ్ళతోటి చర్చలు కూడా చేశారు, అవి ఫెయిల్ అయ్యాయి.
చర్చలు చేశారు, అన్నీ చేశారు, మొదటిసారి మనం చూసాం వాళ్ళందరూ రావటం అది. కానీ కానీ ఒకటి మీరు అంత ఒక దుర్మార్గులు, నీచ నికృష్టులు అనే పదం వాళ్ళ మీద వాడటానికి ఈ రాజకీయ నాయకులతో కొంతమంది పోలిస్తే ఎంతమంది అండి. స్టెర్లైట్ ఇండస్ట్రీ స్టెర్లైట్ ఇండస్ట్రీ తమిళనాడులో ఇవాళ సుప్రీంకోర్టు జడ్జిమెంట్ ఇచ్చింది, విచారణ కమిషన్ ఇచ్చింది, ఎంత దారుణాలు చేశారండి. అలాగే ఇంకోటి కొంచెం కిరందాల్ అనే ఊరుందండి, అక్కడి నుంచి మనకి మన కొత్త వలస కిరందాల్ లైను మన విశాఖపట్నం రైల్వే డివిజన్ తీసేసి దుర్మార్గంగా ఆ ఇతర డివిజన్ కల్పేశారు. Highest revenue in the in India వచ్చే సెక్షన్ అది. ఆ కిరందాల్లో దశాబ్దాల క్రితం తొంభై ఐదు తొంభై ఎనిమిది శాతం ఆదివాసీలు ఉండేవారు, ఒరిజినల్ ఆదివాసీలు ఉండేవి. మూడు నాలుగు శాతం ఐదు శాతం బయట నాన్ ఆదివాసీ ఉండేవారు. ఇవాళ లెక్కేసుకుంటే తొంభై శాతం పైంది ఆ లిమిటెడ్ హ్యామ్లెట్లో నాన్ లోకల్స్ ఉన్నారు, ఆదివాసీలు ఐదు శాతం పడిపోయారు. బోధేఘాట్ పోరాటం కానీ మిగతాది నేను చెప్తున్నానండి. అక్కడ బ్రిటిష్ వాళ్ళు చేసిన ఏదైతే అక్కడ సంపదలు ఉన్నాయో, జార్ఖండ్లో సంపదలు ఉన్నాయి, ఈ అడవుల లోపల సంపదలు ఉన్నాయి, ఆ ప్రదేశాల్లో వీళ్ళు ఈ దేశ మూలవాసుల్లో ఈ కోయలు వీళ్ళందరూ దేశ మూలవాసులు.
చాలా ఖనిజాలు ఉన్నాయి కదా జార్ఖండ్.
వాళ్ళకి ఇవాళ అలా అవసరం పడింది అనుకున్నాను అనుకున్నాను గుజరాతీ మార్వాడి వ్యాపారులకి అండ్ ఇంకొకళ్ళు కానీ ఎవరైనా కానివ్వండి, ఇవాళ దానికి అడ్డంకిగా ఉన్నట్టున్నారు. అందువలన దానికి తీసే నిజంగా వాళ్ళు చేసే హింసావాదాన్ని నువ్వు ఖచ్చితంగా లొంగిపోమని చెప్పాలి. ఇవాళ గణపతి గారు చనిపోయిన తర్వాత ఇవాళ మొట్టమొదటిసారి మళ్ళీ రోజులు అంటే ఇవాళ చారు మజుందార్ గారిని పక్కన పెట్టిన కానీ దా అంటే పక్కన పెట్టిన ఆయన తగ్గించట్లేదు కానీ ఈ గత యాభై అరవై సంవత్సరాలు డెబ్బై సంవత్సరాల్లో ఒక కార్యదర్శి అంటే head of the organisation police కాల్పులో చనిపోయింది లేదు. మొన్న జరిగిన సెక్రటరీ అంటే ఒక మేజర్ అసలు జరిగింది, మిగతా వాళ్ళందరూ ఒక వరుసకు వెళ్ళిపోతున్నారు. అబూజ్మట్ గడ్డ అడవుల్లో ఉన్న ఆయన మన మారేడుమిల్లి పక్కలో ఒక ఎలా వచ్చాడో నడుచుకుని వచ్చాడో తెలియదు, హైడౌట్. నిన్న విజయవాడలో కూడా ఇరవై ఏడు మందిని పట్టుకున్నారంట మావోయిస్టుని, ఇటు డంప్ యార్డ్ కానీ రెక్కి నిర్వహించారు.
అవును.
మా బాబు గారి మీద వచ్చిన ఒకళ్ళు కాదు ఇంకోళ్ళు
అంటే వీళ్ళంతా ఏపీ వెళ్ళడానికి కారణం ఏంటంటే సేఫ్ జోన్ అనుకుంటున్నారా? ఎందుకంటే అక్కడ కూంబింగ్లు ఇవన్నీ ఎక్కువగా జరగట్లేదు.
ఎప్పుడు కూడా వాళ్ళ ఉద్యమాల్లో నాకు తెలియదు కానండి, అంటే ఇంతకుముందు చదివిన మన పేపర్లు వచ్చేది కూడా వీళ్ళు సేఫ్ ప్లేస్లు ఎన్నుకుంటారు, హైడౌట్ ప్లేసులు పెట్టుకుంటారు. ఉద్యమాలకి దాన్ని ఏమంటారు, శత్రుత్వం పెరిగినప్పుడు పెరిగినప్పుడు దా వచ్చి ఉండేవారంట ఇంతకుముందు.
గెరిల్లా గెరిల్లా వార్ఫేర్.
అంటే వీళ్ళందరికీ బ్రీడింగ్ బ్రీడింగ్ గ్రౌండ్ ఒకప్పుడు ఆర్ఈసీ కదండి, రీజనల్ ఇంజనీరింగ్ కాలేజ్ వరంగల్.
అవును.
ఇవాళ సరే అటు ఇటు రామనాథం గారిని వాళ్ళు చంపటం, ఇటు చంపటం, ఏబీవీపీకి ఈ రెండు గొడవలు, వీళ్ళేమో ఎరుపుకి ఎవరు బయటపడుతుంది, ఎరుపు అంటే ఎవరికి రా భయం, నా నా తల్లి నుదుటి సింధూరం అని చెప్పి వీళ్ళు రాయటం, అటు జార్జ్ రెడ్డి, ఇటు సూర్యనేని జనార్దనం, ఇటు వీళ్ళు, ఈ గొడవలు అన్నీ చూ సీతారాం కేజీ గారు, కే సత్యమూర్తి, ఇదన్నీ ఒక పెద్ద అదొక శ్రీకాకుళం సాయుధ పోరాటం ఒకటి, మిగతాది అన్నీ పెద్ద చరిత్ర అండి అది.
తల్లి నుదుటి సింధూరం. కొండపల్లి సీతారామయ్య.
తెలంగాణ దాంట్లో కూడా దానికి మూలాలు తెలంగాణ సాయుధ పోరాటం నుంచి రావచ్చు, కానీ ఆ అప్రెషన్కి వ్యతిరేకంగా పోరాడిన తత్వం ఇది వ్యక్తిగతమై వ్యక్తిగతం అయిపోవటం.
అంటే ఏపీలో ఇంకా నెక్సెస్ ఉందంటారా వీళ్ళకి, నగ మావోయిస్టులకి?
ఏఓబి ఉంది కదండి,
ఆంధ్ర ఒరిస్సా బోర్డర్.
ఏఓబిలో మీకు జోలా ఏది మన జోలాపుట్ రిజర్వాయర్లో గ్రేహౌండ్ కమాండర్స్ని చంపేశారు. వాళ్ళు నిజంగా తీసుకెళ్ళి వాళ్ళు దొరికితే కౌన్సిలింగ్ చేస్తారో తెలియదు కానండి, వాళ్ళకి ఎంత చిన్నపిల్లలు.
అంటే సేఫెస్ట్ ప్లేస్ అదే అని వాళ్ళు ఎట్లా ఎంచుకున్నారు?
ఈ దేశంలో ఇండియాలో మొత్తం మ్యాప్ మీరు చూడండి, ఎవరన్నా మిత్రులు ఏమైనా ఉంటే థిక్గా ఉన్న ఫారెస్ట్ ఉన్న మ్యాప్ ఏదంతా అబూజ్మట్ అంటే అది బస్తర్ జిల్లాలకి వాయువు సరిహద్దులో ఉంటుంది. అంటే బస్తర్ జిల్లా అనేది యాక్చువల్గా తెలుగు ప్రాంతం అండి. ఈ బస్తర్ జిల్లా అనే దానికి యాక్చువల్ ఆంధ్రప్రదేశ్ కానీ తెలంగాణని కలపాలి. ఈ బస్తర్ జిల్లా అనే అనే జిల్లా ముప్పై తొమ్మిది వేల చదరపు కిలోమీటర్ల పైబడి, అంటే కేరళ రాష్ట్రం కంటే పెద్దది, మీరు నమ్మలేరు. కేరళలో ఇరవై జిల్లాలు ఉంటాయి, బస్తర్ జిల్లా ఒకటే జిల్లా. దాన్ని ఇప్పుడు నాలుగు జిల్లాలు చేశాను, నారాయణపూరు, దంతేవాడ, బీజాపూరు, ఇలాగా బస్తర్, జగదాల్పూర్ అండి. కంకేరు కూడా పక్కన ఉంది సంస్థానం, వేరే ఉండేది. ఇది మన తెలుగు బిడ్డలు పరిపాలించిన సంస్థానం. సరే ఏదైనా అలాంటిది వాళ్ళందరూ తెలుగు చాలా మాట్లాడతారు. మీరు అన్నట్టు మిగతా చోట్ల హైడౌట్స్ ఇక్కడ కానీ హైదరాబాద్ కానీ ఇది కానీ, హైదరాబాద్లో కూడా కొంచెం టఫ్గా పోలీస్ వ్యవస్థ ఉంది. పూర్వంతో పోల్చుకుంటే పోలీస్ వ్యవస్థ ఉంది. ఇస్లామిక్ తీవ్రవాదులు ఏదైతే ఉన్నారో వాళ్ళ మీద కూడా ఇక్కడ కృష్ణప్రసాద్ గారిని చంపేశారండి.
అవును.
ఒక నీచ నికృష్టులు, అధమాధములు, ఒక ద్రోహులు, దేశద్రోహులు వాళ్ళు. మళ్ళీ చెప్తాను, వీళ్ళు దే వీళ్ళు సమాజంలో పౌర సం ఏమంటారు మన ఒక అహింస అహింసకు వ్యతిరేకంగా ఉండే ద్రోహులని మనం చెప్పొచ్చు.
కానీ వాళ్ళు దేశద్రోహులు, ఏమాత్రం మానవీయత లేని దేశద్రోహులు వాళ్ళు. అందుకని నేను వీళ్ళని కంప్లీట్గా దేశద్రోహులు అన్ అనటం కూడా సరైనది కాదండి.
ఇక్కడ ఉమేష్ చంద్ర కూడా పోయారు కదా.
ఉమేష్ చంద్రని చంపేశారు, చాలామంది చంపారు, వ్యాస్ గారిని చంపారు.
అవును,
అందువలన ఎన్టీ మీరు మన ఈయన మీద ఎవరో చంద్రబాబు నాయుడు గారి మీద ఆయన చచ్చిపోయి బతికినట్టే,
అలిపిరి.
చచ్చి బతికినట్టేనండి ఆయన. అంత బహుశా ఈ దేశ రాజకీయాల్లో ఇప్పుడు చాలామంది ప్రతాప్ సింగ్ ఖైరాన్ గారిని మాజీ ముఖ్యమంత్రి గారిని కూడా చంపేసింది, ఇతర ఘటనలు చాలా చూసాం. కానీ ఛత్తీస్గఢ్లో జరిగిన మహేందర్ కర్మ గారితో పాటు అనేక మంది కాల్చి చంపారు. ఇవాళ డిస్పైట్ ఆల్ these things నేను చెప్తున్నాను, ఇవాళ అది వాళ్ళ జనజీవన స్రవంతిలో కలవాల్సిందే. ఎందుకంటే పరిస్థితులు తుపాకీ కొట్టడం ద్వారా రాజ్యాధికారం వచ్చే సంఘటనలు పోయినాయి. ఆ చైనా కూడా దాంట్లోకి వెళ్ళిపోయింది, ఇది పెట్టుబడిదారు వ్యవస్థలోకి వెళ్ళిపోతుంది. అందువలన రష్యా అనేది సోషలిస్ట్ కంట్రీ అయింది. సోషలిస్టులు సోషలిస్టులు మావోయిజానికి ఇప్పుడు రివిజనిస్టులు ఈ గొడవల తర్వాత చూద్దాం, బోల్షివిక్లు విప్లవ దాని శాస్త్రాలు. కానీ వాళ్ళు కూడా లేరు ఇవాళ.
అంటే మీరు చెప్తుంది కొన్ని కంపెనీలకి లాభం చేకూర్చి పెట్టడానికి మావోయిస్టుల రహిత దేశంగా చేస్తున్నారు అది.
అది కూడా అది వాళ్ళు ఇప్పుడు అది బహుళంగా వినిపిస్తున్న ఆరోపణ కానీ
అదేంటి, దాని గురించి చెప్పండి. అలా మాట్లాడుతున్న వాళ్ళని అర్బన్ నక్సలైట్స్ అంటున్నారు కదా ఇప్పుడు.
అంటున్నారు, వాళ్ళ మీద అంటున్నారు. కానీ ఇవాళ జరగబోయేది మీరు చూసి చెప్పండి నాకు, ఐదేళ్ల తర్వాత ఏం జరగబోతుందో.
ఏం జరగబోతుంది మీరు చెప్పండి, మీ అంచనా ఏంటి?
మొత్తం ఏదైతే ఆ అడవులు ఉన్నాయో జల్లెడ పట్టేస్తారు ఈ గుమా వ్యాపారులు. గుమా అంటే గుజరాతీ మారడి కాదు, గుట్టుగా మాయ చేసే వ్యాపారులు అందరూ పట్టేస్తారు ఆ గనులు మొత్తం. సామాన్యులు ఇవాళ ఆదివాసీ, ఈ దేశ మూలవాసులు అండి ఆదివాసీలు. ఆంధ్రప్రదేశ్ తెలంగాణలో ఒరిజినల్ ఆదివాసీలు కండి జీరో పాయింట్ వన్ పర్సెంట్ వాళ్ళు కేటాయించిన రిజర్వేషన్ రావట్లేదండి. ముప్పై మూడు తెగలు ఉన్నాయి. నేను అవుట్ ఆఫ్ కంటెస్ట్ అవ్వట్లేదు. ఇప్పుడు కోయదోర్లు, కొండగొడదలు, భగతలు, సవర్లు, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో చెప్తున్నాను, నాయకపోడ్లు, గోండులు, గుత్తుకోయలు అంటే అటు కొంచెం అటున్నా ఇటున్నా వీళ్ళందరూ చెంచులు. వీళ్ళందరికీ నేను చెప్పిన వాళ్ళందరికీ ముప్పై తెగలకి వాళ్ళ కేటాయించిన ఆదివాసీ రిజర్వేషన్లో రిజర్వేషన్లో వన్ పర్సెంట్ కూడా దక్కట్లేదు. తొంభై శాతం ఇతర రాష్ట్రాల నుంచి, లేదంటే ఇక్కడి నుంచి వచ్చి పురాతన కాలం నుంచి స్థిరపడిన వాళ్ళు కానీ బంజారాలు ఉన్నారు, వాళ్ళకి కొంతవరకు న్యాయంగా సముచితమే. కానీ మొత్తం నైంటీ ఫైవ్ పర్సెంట్ రిజర్వేషన్లో వీళ్ళ దక్కకపోవటం బాధాకరమే.
అంటే ఆదివాసీలు కావచ్చు, లేకపోతే గిరిజనులు కావచ్చు, వాళ్ళకి రక్ష రక్ష
ఆదివాసీలు, ఒరిజినల్ ఆదివాసీలు గిరిజ గూడాల్లో ఉండేవాళ్ళు, మైదాన ప్రాంతాల్లో ఉండేవాళ్ళు కూడా కొంతమంది ఉన్నారు.
వాళ్ళకి రక్షకులు మావోయిస్టులు అంటారా మీరు?
ఏదండి
వాళ్ళకి రక్షకులు.
వాళ్ళకి అన్ని చోట్ల రక్షకులు వాళ్ళ చెంచులు గూడాలు ఇక్కడ ఉండేవాళ్ళు వేరే సంగతి అండి. చెంచులు వాళ్ళ చెంచుల కోసం మనం, నేను చాలా గిరి గిరిజన ప్రాంతాల్లో ఇది పెట్టానండి. నేను హెల్త్ క్యాంపులు పెడతా ఉంటాను. చెంచుల గూడాలకు వెళ్ళాం, నేను ప్రొఫెసర్ గారు అందరూ వెళ్ళాం. తర్వాత ఈ ఏటపాకి వెళ్ళాం, విశాఖపట్నం, అన్ని అనేక గిరిజన ప్రాంతాల్లో పెట్టాను నేను హెల్త్ క్యాంపులు. వాళ్ళ వాళ్ళు రక్షకులను భావి భావించను. కొంత ప్రత్యేక తెలంగాణ ఉద్యమంలో నన్ను కూడా బెదిరి బెదిరించారు.
నాకు నలుగురు నలుగురు నక్సలైట్లు అనే వాళ్ళు ఎక్కడ ఉంటారండి, వాళ్ళు వచ్చి బెదిరించారు.
నక్సలైట్లు బెదిరించారు మిమ్మల్ని? ఉమ్.
సరే ఏదైనా కానివ్వండి, ఆ తర్వాత వాళ్ళు తప్పు అనుకోవచ్చు. ఆ తర్వాత ఇక్కడ గద్దర్ గారు సూర్య గారు కలిశారు. ఆ రోజు ఆజాద్ గారిని చనిపోయా చనిపోతే మా డాక్టర్ గారు వాళ్ళ బ్రదర్ ఆయన అనిల్ కుమార్ గారని, ఆయన సొంత బ్రదరు, గ్యాస్ట్రంటాలజిస్ట్, నాకు పదేళ్ళు తెలుసు.
ఉమ్.
సంజయ్ గారు వాళ్ళ మా ఎవరో చుట్టూ అంట అని కనపడ్డారు. అదేదో తప్పనా లేదు వేరే సంగతి. కానీ కానీ పోలీసులు నలుగురు పోలీసులు స్పెషల్లో పోలీస్ ఆఫీసర్స్ని గన్మెన్స్ ఇచ్చారు నాకు ప్రభుత్వం.
ఉమ్. మీకు అప్పుడు ఇచ్చారా?
గన్మెన్స్ ఉన్నారండి నాకు.
ఉమ్. ఆ టైంలో ఆ కాల్స్ వచ్చినప్పుడు
కాల్స్ కాదు, కాల్స్ అని కాదు, అదే రోడ్డు మీద కనపడేయటం వాళ్ళు తప్పు.
డైరెక్ట్ బెదిరించారు మిమ్మల్ని.
అదో ప్రత్యేక తెలంగాణ వరవరరావు గారు ఉన్నారు.
ఉమ్.
నాకు అది వర్గ పోరాటంలో ఆయన మాట్లాడింది నచ్చలేదండి. ఏ కోస్తా రాయలసీమ వాళ్ళని ఈయన మాట్లాడుతున్నప్పుడు నేను సింపతి ఆయన ఎట్టి పరిస్థితులు చెప్తున్నాను. నిజంగా ఆయన అన్యాయం చేయటం లేదా స్టాండ్ సాంగ్గా అరెస్ట్ చేయటం తప్పవచ్చు. ఆయన మాట్లాడింది ఏంటి, ఎంత విద్వేషం తెచ్చుకుంటారని ఆయన అవసరమా? జూబ్లీ హాల్లో పెడితే కూడా నేను చెప్పాను, ఎవరండి వర్గ పోరాటం వలసవాదులు, ఎవరు వలసవాదులు, ఎందుకు రెచ్చగొడుతున్నారు విద్వేషం? ఇదేనా మావోయిజం నేర్పించింది వాళ్ళకి, లేదా మార్క్సిజం నేర్పించింది అదేనా? ఎంతమంది చెప్పండి. నిజంగా నిజాయితీగా పనిచేసే వాళ్ళ గురించి మాట్లాడట్లేదండి వీళ్ళు. మా అలా మాట్లాడుతుంది సరైన చర్య కాదు కదా. ఎంత రెచ్చగొట్టారండి అంటే ఒక తెలంగాణ వచ్చేస్తే వర్గ పోరాటం పెరుగుతుంది, మావోయిజం పెరుగుతుందా? మావోయిజం అనేది సమానంగా అందరికీ పంచాలి, అందరికీ న్యాయం జరగాలి, ఒక దేశానికి ఆస్తులు ఉండాలి, ఇండివిజువల్ కాకుండా అనుకుంది. ఇప్పుడు చైనాలో జరుగుతుందా? ఓకే, ఈ దేశంలో రెండే రెండు ప్రపంచంలో రెండే రెండు చోట్ల కమ్యూనిస్టు వ్యవస్థలు పనిచేస్తుంది అనుకుందాం గట్టిగా. ఉంటే ఉంటే ఇంకో మూడో కంట్రీ అనుకుందాం, ఒకటి వియత్నాం, దాంట్లో వాళ్ళు వచ్చేసింది కదండి.
ఉమ్.
ఎక్కడుంది మావోయిజం అక్కడ? కమ్యూనిజం ఎక్కడుంది? కమ్యూనిస్ట్ కంట్రీయే. బట్ ఇవాళ మనకి ఇండియా కూడా విన్ఫాస్ట్లో అన్ని కార్లు వచ్చి అక్కడి నుంచే కదా, అది ఒక ఉత్పత్తి కేంద్రంగా మారింది. క్యూబా ఇప్పటికీ కూడా కన్సాలిడేట్గా కమ్యూనిజం నడుస్తుంది అక్కడ, యాక్సెప్టెడ్ అండి. అద్భుతమైన ప్రయోగాలు చేశారు వాళ్ళు, మంచి డాక్టర్లు, అదొక రోల్ మోడల్. ఎక్సెప్ట్ దా అమెరికా పెట్టిన ఆంక్ష లేకుండా కంట్రీ బతికి అది బాగా ఇంకా బాగుండేది. వెనిజులా స్వయం కృతాపరాధం, మడురో అని కొత్త ఆయన ఉన్నాడు, హ్యూగో చావేజ్ చనిపోయిన తర్వాత ఆయన అయ్యాడు. ఈ ప్రపంచంలోకెల్లా అత్యధిక ఆయిల్ రిజర్వ్స్ ఉన్న country, not Saudi Arabia X Y Z, highest reserves ఉన్న కంట్రీ ఇంక్లూడింగ్ రష్యా, అమెరికా చూసుకున్న వెనిజులా స్మాల్ కంట్రీ, ఈ ప్రపంచం అత్యంత సంపన్నమైన కంట్రీ అవ్వాల్సింది. వాళ్ళు ఫ్రీ బీస్కి అలవాటు చేసి వాళ్ళ కంపెనీస్ నేషనలైజ్ చేసి ఎక్సలెంట్ చేశారండి అది. అందువలన ఆ కంట్రీస్ ఆ కంట్రీ మూడు కంట్రీస్ మన కిమ్ నార్త్ కొరియా కూడా కమ్యూనిజం అని చెప్తున్నాడు. కమ్యూనిజం అనేది అహంకార ఒక ఒక శాడిస్టిక్ పాలన అది. దాన్ని కూడా కమ్యూనిజం చెప్పుకుంటే కమ్యూనిజం ఎలా రీజ్ అవుతుందండి?
అంటే ఇప్పుడు ఈ ఆపరేషన్ కగార్ మీద ఉమ్.
కమ్యూనిజం అనేది కమ్యూనిజం గొప్పదేనండి, సోషలిజం గొప్పదే అబ్సల్యూట్లీ నేను. కానీ ఈ భౌతిక హింసావాదం దుర్మార్గమైంది. తుపాకీ కొట్టడం ద్వారా ఎందుకు వస్తుందండి?
అంటే ఈ ఆపరేషన్ కగార్ వెనకాల ఒక కాన్స్పిరసీ కాన్స్పిరసీ థియరీ ఉందనేది మీరు చెబుతున్నారు.
అనేక మంది చెప్తున్నారు. నేను I'm not going to buy that idea, but the thing is please look into that అంటున్నాను.
me ఆ. ఏంటది అంటే మీ అనుమానం ఏంటి?
రేపొద్దున ఏంటి ఆ సహజ సంపదల మీద వ్యాపారస్తులు దృష్టి పడింది.
ఉమ్.
వీళ్ళు అడ్డంగా ఉన్నారు అనేది వాళ్ళ ఆరోపణ. మీరు రేపొద్దున నిజం కాదో రేపొద్దున ఐదేళ్ల తర్వాత మళ్ళీ ఇక్కడే కూర్చొని మాట్లాడుకుందాం, బాగుంటే మనం ఇక్కడే మాట్లాడుకుందామండి. అందువల్ల బట్ వన్ థింగ్ అండి, వాళ్ళు ఇవాళ భౌతిక హింసని, హింసావాదానికి ఈ దేశంలో ప్రజాస్వామ్య భారతదేశంలో చోటు లేదు ఇవాళ. కానీ అదే అదే సమయంలో ఈ రాజకీయ నాయకులు చేసే దురహంకారం, అశ్వమేధయాగం చేస్తున్న ఆదానీ గారు జీవి కృష్ణారెడ్డి గారిని అర్ధరాత్రి బెదిరించారా లేకపోతే ఎలా లాక్కున్నారనేది ఆరోపణలు ప్రజల దగ్గర ఉన్నాయి. మన డివిఎస్ రాజు గారు గంగవరం పోర్ట్ని మిగతా పోర్ట్ని ఎలా తీసుకున్నారు, ఇది ఇది ఏమంటారు, అర్బన్ నక్సలిజం అంటారు అంటున్నారు కదా వాళ్ళని, దీన్ని ఏమంటారు దీన్ని ఏమంటారండి? ఇంకా చెప్పాలంటే చాలా ఉన్నాయి అబ్సల్యూట్గా. అందువలన ఎప్పుడు ఆదాని గారు లాంటి వాళ్ళు, అంబానీ గారు లాంటి వాళ్ళు చేయలేదు. సరే, ఏదేమైనా సరే ఇవాళ మన అప్పీల్ వరకు మనం చేద్దాం. పవన్ గారు వాళ్ళు పరిస్థితిని గమనించి భౌతిక హింస దుర్మార్గం, తుపాకీ కొట్టడం ద్వారా రాజ్యాంగ రాజ్యం వస్తుందనే విధానాన్ని పక్కన పెట్టండి. అది కాలం చెల్లిన విధాన విధానాలు. మీరు చేసే సేవలో సామాన్య ప్రజల కోసం, ఆదివాసీల కోసం మీరు కష్టపడుతున్నారంటే గుడ్, కానీ ఆ కష్టం అనేది వాళ్ళ జనజీవన చేతుకు శ్రవంతికి వచ్చి కష్టపడండి అని చెప్పి అప్పీల్ చేద్దాం. ఇవాళ దేశం కూడా డెఫినెట్గా ఇవాళ తీవ్రవాదం, ఉగ్రవాదం ఎక్కడున్నా మనం దాన్ని ఆపేయాల్సిందే. ప్రజాస్వామ్యంలో దానికి చోటు లేదు. రాజ్యాంగబద్ధంగా
ఎందుకంటే పౌర హక్కుల సంఘం నాయకులు బాలగోపాల్ లాంటి వాళ్ళు కూడా నక్సలైట్ల విషయంలో వాళ్ళ వైఖరి విషయంలో తప్పు పట్టినట్టు కూడా మనకుంది.
అలా చేయకూడదు. ఎందుకంటే హింస చేసినప్పుడు మాట్లాడారు ప్రొఫెసర్ హరగోపాల్ గారు ఉన్నారు, వారు కూడా ఆ రోజు మధ్యవర్తిగా కూడా ఉన్నారు. కొందరు కొందరిని కిడ్నాప్ కిడ్నాప్ చేసినప్పుడు వీళ్ళు శంకరన్ గారు ఉన్నారు, సుబ్రహ్మణ్యం గారు ఉన్నారు, చాలామంది కిడ్నాప్ చేశారు.
అవునవును, చర్చలప్పుడు.
గుర్తేడు తెలిసే ఉంటుంది కదా, ఐఏఎస్ అధికారులు అందరినీ మా ఈస్ట్ కూడా సేమ్ ఇప్పుడు ఏదైతే మారేడుమిల్లి అని చెప్తున్నారో సెకండ్ థిక్ ఫారెస్ట్, ఈ థిక్కెస్ట్ ఫారెస్ట్ ఈ దేశం మొత్తం మీద ఉంది అబుజ్మట్ గారండి.
అవును.
అంటే కాంగ్రెస్ నెక్స్ట్ రంపచోడవరం దగ్గర నుంచి అలా పైన
హిడ్మా గురించి ఎందుకు అడిగానంటే మీకు మీరు బస్తరు ఆ ప్రాంతాల్లో చాలా తిరిగారు, పబ్లిక్ తోటి మీరు,
అంటే మన తెలుగు ప్రాంతాల గురించి, లేదంటే ఆ పక్కన
ఎందుకంటే చాలా కొన్ని క్యాంప్స్ కూడా పెట్టారు మీరు, హెల్త్ క్యాంపులు లాంటివి కూడా పెట్టారు కాబట్టి మీకు అవగాహన ఉంది కాబట్టి అడిగాను ఆ ప్రాంతాలు.
మన ఇక్కడ ఎటపా ఎటపాక ఇక్కడ కూడా మన కూడా అంటే ఆడెవరు అవగాహన లేదండి అసలు, మేము వ్యతిరేకిస్తాను. అవుట్ అండ్ అవుట్ హింసావాదాన్ని వ్యతిరేకిస్తాం. అందువల్ల అది మావోయిజం రూపంలో ఏ విధంగా రూపంలో ఉన్నా ఈ రాజకీయ నాయకులు చేసిన దుర్మార్గత ఏది చూసినా హింసావాదం, భౌతిక హింస దుర్మార్గం. వీళ్ళు ప్రాణాలు తీసుకునే తప్పు కదండి. బాంబులు వేసి పేల్చేయటం, పోలీసులకి వీళ్ళ దగ్గర ఉన్నప్పుడు వీళ్ళ మీద జరుగుతున్న బాంబులు వీళ్ళ మీద కూడా వేసి వేసేసిన సంఘటనలు ఉన్నాయంటున్నారు. కానీ బాంబులు పేలుళ్ళలో సామాన్యులు కానిస్టేబుల్స్ చనిపోలేదండి. ఎంతమంది వాళ్ళ పిల్లలు వాళ్ళు వాళ్ళు ఉద్యోగం చేస్తారు, నలభై వేల రూపాయల కోసం వాళ్ళు ఉద్యోగం చేస్తున్నారు. భారత రాజ్యాంగ పరిధి మించి సరే పరిధి దాటేసి దొంగ అనుకోవడం చేసేవాళ్ళు వేరే సంగతి అండి. బట్ లెటర్స్ ఎలా అయితే ఉన్నారో వాళ్ళు కూడా మన దేశ మన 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 రక్షణ కోసం పనిచేస్తున్నారు పోలీసులు. మనం కొన్ని ఎక్సెస్ జరిగిందని అందరినీ తప్పట్లేం కదా.
అంటే ఎన్కౌంటర్ల మీద ఇది బూటకపు ఎన్కౌంటర్లు అనేది కూడా వస్తుంది ఆరోపణ.
ఇవాళ జరిగింది ఎప్పుడో పట్టుకున్నారని చెప్పి ఏదో పేపర్లో చూశాను, ఇవాళ చూశాను, సాక్షి ఏదో వచ్చినట్టుంది.
అవును.
సరే, ఏదైనా సరే మనం చాలా చాలాసార్లు అదే జరుగుతుంది కదా. మనం ఎన్ని సినిమాలు చూడలేదండి, చాలా సినిమాలు చూసాం కదా మనం.
అందువలన but one thing is sure sure అండి,
మీకు కూడా అనుమానం ఉందా ఇది ఈ ఎన్కౌంటర్ మీద?
నన్ను మీరు రావు గారు దయచేసి దాంట్లో నన్ను ఇరికించమాకండి. నన్ను ఒకటి మాత్రం అనుకోండి, వాళ్ళు గవర్నమెంట్ తలుచుకుంటుంది, అమిత్ షా గారు తలుచుకున్నారు, ఆదాని గారు తలుచుకున్నారులే తెలియదు.
ఉమ్.
అందువలన బస్తర్ అనేది మా తెలుగు ప్రాంతం, అది గిరిజన ప్రాంతం, వాళ్ళ హక్కులు కాపాడ కాపాడబడాలి. ఇంకోటి చెప్తున్నాను, మీ అందరికీ తెలియని నిజం ఒకటి చెప్తున్నాను, అంటే తెలిసే ఉంటుంది కొంతమందికి. బస్తర్ రాజు మన కేసీఆర్ గారు కూడా పిలిచి పిలిచారు కదా, నా తెలుగు బిడ్డ కాకతీయ రాజులకు వారసులు అని చెప్పారు బాయింది గారు. ఇవాళ అంటే కాకతీయ ప్రతాపరుద్రుడు, అన్నమదేవుడు, ప్రతాపరుద్ర దేవుడు, అన్నమదేవుడు ఇద్దరు బిడ్డలు. ఈయన పట్టుకున్న తర్వాత ఆయన అక్కడికి వెళ్ళిపోయి ఆయన రాజ్యం స్థాపించారని. వాళ్ళ ఆఖరి అమ్మాయికి సంబంధం లేకపోతే బాంజిదేవుడితో మ్యారేజ్ చేశారు. ఆయన ప్రవీర్చంద్ర బాంజిదేవుడు అని. ఈ స్వాతంత్రం వచ్చిన తర్వాత బస్తర్ అనేక కోటలు ఉన్నాయి. బస్తర్ పెద్ద కోట అండి, చెప్పాను కేరళ స్టేట్ కంటే ట్రావెన్కూరు ఇవన్నీ చిన్న చిన్నవి, దానికంటే పెద్ద రాజ్యం అది బస్తర్ రాజ్యం.
ఉమ్. నాలుగు జిల్లాలు అయ్యాయి.
ఇప్పుడు నా జిల్లాలైనా పెద్ద కేరళ స్టేట్ కంటే పెద్ద రాజ్యం అది. ఆ రాజ్య యొక్క రాజుని ఆయన ప్రైవీ పర్స్ కూడా ఉంది. ఆ రాజు ఏం అసలు గొన్నపట్టుకోలేదు. అక్కడ స్థానికులైన గిరిజనులకు అండగా ఉన్నాడని ఇంకోటను ఇండియన్ ఉత్తర భారతదేశం నుంచి ఎవరు వచ్చారో లేదా దక్షిణ ఎవరు వచ్చారో వచ్చి ఆయన కోటలో ఆయనతో పాటు కుటుంబం చాలామంది కాల్చి చంపేశారు. ఈ దేశ చరిత్రలో కప్పిపెట్టబడిందా ఇది? బస్తర్ పోరాటంలో బస్తర్ రాజు, ప్రజలు ఆప్యాయంగా చూసుకునే రాజు, మనకు సంబంధం ఉన్న కాకతీయ వారసులకు సంబంధం ఉన్న వ్యక్తిని కాల్చి ఆయన కోటలో చంపేశారు అనేక మందితో సహా. పంతొమ్మిది వందల అరవై ఐదులో అనుకుంటా, గిరిజనులకు అండగా ఉన్నాడని. అదే ఇంకొక రాజు అండగా ఉన్నా, మైసూరు రాజు అండగా ఉన్నా కాల్చి చంపేశారు. కానీ ఆయన ప్రజల పక్షాన ఎక్కడున్నాడు అనుకుంటాం, ఏదో హాస్పిటల్ కట్టాడు, ఇంకోటి కట్టాడని. ప్రజలు పీక్కు తిన్నారు రాజులు. తొంభై తొమ్మిది కాదు, నూటికి నూరు శాతం అలా కనపడే రాజ్య కార్యక్రమాలు చేయడానికి వీళ్ళ వీళ్ళ ఆటోక్రటిక్ వ్యవస్థకి ఎక్కడో రేరుగా కొంతమంది ఉంటారండి. కపుత్తూర్లో ఆవిడ ఉన్నారు, మహా మహారాణి రాజ్కుమార్ అని, ఆవిడ దండం పెట్టుకోవాలి వాళ్ళకి. దేశ మంత్రిగా చేశారు, అది ప్రయాణం త్యాగం చేశారు ఎంతోమంది. అలాంటి వాళ్ళు కొంతమంది మిగతా వాళ్ళని ఈ బస్తర్ రాజుగారు తెలుగు బిడ్డగా అనుకోండి, లేదా తెలుగు వారసుడు అనుకోండి, ఆయన రాజుని కాల్చి చంపేసింది పోలీసులు వెళ్ళి.
ఉమ్.
విన్నారు అది చరిత్రలో, ఇండియా చరిత్రలో విన్నారు ఎప్పుడన్నా? బ్రిటిష్ చరిత్రలో వ్యతిరేకిస్తే కాల్చి చంపారు, లేకపోతే ఇంకోటి తీశారని విన్నాం. ఇది విన్నారా? ఝాన్సీ లక్ష్మీబాయిని అనుకుని మనం దేశమాతగా తీసాం. బస్తర్ రాజు గారు చరిత్ర లేకుండా, ప్రవీణ్ జయంత్ గారు చరిత్ర లేకుండా వెళ్ళిపోయాడు.